విద్యుత్ స్తంభాలపై కేబుల్ వైర్లు కట్ చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసిన తెలంగాణ ప్రభుత్వం. నేడు జైలు నుంచి విడుదలైన వైసీపీ నేత కాకాని కూటమి ప్రభుత్వంపై కీలక వ్యాఖ్యలు. తెలంగాణలో యూరియా కష్టాలపై హరీష్ రావు మండిపాటు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం వల్లే రైతులకు కష్టాలన్న హరీష్. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ను పెంచేలా గణేష్ ఉత్సవాలను నిర్వహిస్తాం వెల్లడించిన మంత్రి పొన్నం ప్రభాకర్. జగన్ పత్రికా ఛానళ్లపై టీటీడీ చైర్మన్ పరువు నష్టం దావా. టీటీడీకి 10 కోట్ల రూపాయలు చెల్లించాలని డిమాండ్. నేడు మంగళగిరి మయూరి టెక్ పార్క్ లో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ను ప్రారంభించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. విద్యుత్ స్తంభాలపై ఉన్న కేబుల్ వైర్లను యుద్ధ ప్రాతిపదికన తొలగించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సంబంధిత అధికారులను ఆదేశించారు. విద్యుత్ వైర్లు తగిలి రామాంతపురాలో 6 మృతి చెందిన ఘటన మరువక ముందే హైదరాబాద్ పాత బస్తీలోని బండ్లగూడ రోడ్డు వద్ద గణేష్ విగ్రహాన్ని మండపానికి తరలిస్తుండగా విద్యుత్ షాక్ తగిలి ఇద్దరు మృతి చెందారు. రామాంతపూర్ ఘటన జరగక ముందే మరో ఘటనలో ఇద్దరు చనిపోయిన నేపథ్యంలో విద్యుత్ శాఖ ఉన్నత అధికారులతో భట్టి విక్రమార్క సమీక్ష నిర్వహించారు. స్తంభాలపై కేబుల్ వైర్లను తొలగించడంతో పాటు అనుమతులు లేని విద్యుత్ కనెక్షన్లను తొలగించాలని ఆదేశించారు. వైర్లు తొలగింపుకు ఏడాది సమయం ఇచ్చినా ఆపరేటర్లు స్పందించలేదని, కేబుల్ వైర్ల మూలంగా ప్రజల ప్రాణాలు పోతున్నాయన్నారు.
వానికి నీకు ట్యాక్సీ సంగతి వాడు మున్సిపల్ పర్మిషన్. ఇప్పుడు రమేష్.
వైసీపీ నేత మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి రిలీజ్ అయ్యారు. కాకాని జైలు నుంచి బయటకు రావడంతోనే జిల్లా నేతలు, కార్యకర్తలు ఆయనకు స్వాగతం పలికారు. క్వార్జ్ అక్రమ త్రవ్వకాలు, గిరిజనులను కులం పేరుతో దూషించిన కేసుల్లో A4 గా ఉన్న కాకానికి ఏపీ హైకోర్టు సోమవారం షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. జైలు నుంచి విడుదలైన అనంతరం మీడియాతో మాట్లాడిన కాకాని తనపై చిత్ర విచిత్రమైన కేసులు పెట్టారని, 7 పీటీ వారెంట్లు వేశారని తెలిపారు. తనపై ఎన్ని కేసులు పెట్టినా భయపడే ప్రసక్తి లేదన్నారు. తాము అనుకున్న లక్ష్యాన్ని సాధించేందుకు జైలు అడ్డంకి కావన్నారు.
సోమవారం నాడే ఉన్నత న్యాయస్థానం బెయిల్ మంజూరు చేయడం జరిగింది. సోమవారం మధ్యాహ్నానికల్లా హైకోర్టు మంజూరు చేసినటువంటి బెయిల్ నెట్లో కూడా రావడం జరిగింది. సాధారణంగా ముందు రోజు హైకోర్టు బెయిల్ ఇస్తే తెల్లవారి ఆ బెయిల్ ఉత్తర్వులు రావడంలో హైకోర్టు నుంచి జాప్యం అయితే తప్ప, లేకపోతే ఖచ్చితంగా బెయిల్ వచ్చి ఉండాలి. మరి కారణాలేమో నాకు తెలియదు, నేను జైల్లో ఉన్నాను కాబట్టి. నిన్న సాయంకాలం విడుదల వాయిదా పడింది. అయితే నిన్న పాపం నా కోసం జనం వచ్చారు, ఈ రోజు కూడా అదే జనం మరలా రావడం జరిగింది. నాకున్నటువంటి ఆస్తి ఈ జిల్లా ప్రజలు, ప్రత్యేకించి సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి కుటుంబాలు, వన్నె తరగనటువంటి వాళ్ళ ప్రేమ అభిమానాలు. ఈరోజు ఈ కేసును గురించి ఎక్కడా మాట్లాడకూడదు అనేటువంటిది హైకోర్టు విధించినటువంటి నిబంధన, షరతు. కాబట్టి ఆ షరతులకు లోబడి ఈరోజు ఈ హైకోర్టు మంజూరు చేసినటువంటి బెయిల్ విషయంలో నేనేది కూడా వ్యాఖ్యానించదలుచుకోలేదు. అయితే బహుశా నెల్లూరు జిల్లాకు సంబంధించి 2 సార్లు శాసనసభ్యుడిగా, ఒకసారి జిల్లా పరిషత్ చైర్మన్ గా, ఒకసారి మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని ఇన్ని రోజులు జైల్లో పెట్టడం అనేటువంటిది ఇది ప్రథమంగా జరిగింది. అంటే ఎక్కడ లేనటువంటి సాంప్రదాయాలని ఈరోజు కూటమి ప్రభుత్వం పరిచయం చేస్తుంది. అయితే ఈరోజు ఒక్కసారి ఆలోచన చేస్తే ఎంత బాధాకరమైనటువంటి విషయం అంటే నాకు నవ్వాలనో ఏడవాలనో తెలియనటువంటి దుస్థితి. 6 కేసులు నా మీద సోషల్ మీడియాలో పెట్టారు.
నేను అధికారంలో ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు నా మీద చేసినటువంటి విమర్శల మీద ఒక్కసారి కూడా నేను సోషల్ మీడియాలో కేసు పెట్టించినటువంటి దాఖలాలు లేవు. 6 కేసులు పెట్టారు. ఆ తర్వాత మరలా ఈరోజు హైకోర్టు మంజూరు చేసినటువంటి ఈ కేసు పెట్టారు. దాని మీద 7 పీటీ వారెంట్లు వేశారు. 7 పీటీ వారెంట్లు ఎంత నవ్వు వచ్చాయంటే, ఎప్పుడో ఎన్నికల కమిషన్ టైంలో జరిగినటువంటి లిక్కర్ కేసు, అది మా ప్రభుత్వం అధికారంలో లేదు, ప్రభుత్వం అధికారంలో లేదు. ఆ కేసు రిజిస్టర్ అయింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆ రోజు కూటమి ప్రభుత్వంలో పనిచేసేటువంటి అధికారులే దాని మీద విచారణ జరిపి ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం జరిగింది. ఒక్క సంవత్సరం తర్వాత మరలా ఛార్జ్ షీట్ రీఓపెన్ చేయాలి, ఎంక్వైరీ చేయాలని చెప్పి ఓపెన్ చేసి, ఎవరో ఒక వ్యక్తి, ఎంత హాస్యాస్పదం అంటే, నేను ఎన్నికల్లో వెళ్ళినప్పుడు ప్రచారంలో మీ అందరికీ లిక్కర్ పంచుతాను, ఓట్లు వేయండి అని చెప్పానంట. దాని మీద ఒక వ్యక్తి మమ్మల్ని ప్రశ్నించాడంట, సార్ ఓట్లు అడగడం ధర్మమా, లిక్కరిస్తామని. దాని మీద మేము దాడి చేసాం. ఎక్కడ పత్రికల్లో మీడియాలో ఎక్కడ రాలే. అది దాని గురించి చెప్పి ఒక కేసు. అదే పందాలో పంటపాలెంలో జరిగినటువంటి దాంట్లో అదే విధంగా సేమ్ మ్యాటర్ మీద ఒక కేసు. ఆ తర్వాత వచ్చినా ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చినా సరే వాటన్నిటిని అధిగమించి నా అనుకున్నటువంటి వాడికి నేను అండగా నిలవాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు నెల్లూరుకు రావడం, నాతో పాటు ఎన్నడూ జరగలేదు ఒక మాజీ మంత్రి ఇంటి మీద దాడి. ఇది దౌర్భాగ్యకరమైనటువంటి విషయం. అన్ని విషయాలు కూడా రాబోయే దారిలో వెళ్లేటువంటి దాంట్లో ఎక్కడా మాకు అడ్డంకులు కావు.
కర్ణాటకలో ఉచిత బస్సు పథకం అమలు తర్వాత తెలంగాణలో ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు. ఇటీవల ఏపీలోనూ ఉచిత బస్సు పథకాన్ని స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సీఎం చంద్రబాబు ప్రారంభించారు. లైకుల కోసం ఫ్రీ బస్ పథకాన్ని వాడుకుంది ఓ మహిళ. అనంతపురం జిల్లాకు చెందిన ఓ మహిళ తన తల్లికి ఇష్టమైన కట్లపొడి ఆకులు తీసుకొచ్చేందుకు ఉచితంగా తాడిపత్రి నుండి అనంతపురం వెళుతున్నట్టు చెప్పింది. ఆధార్ కార్డు ఉంటే సరిపోతుందని పేర్కొంది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో ఏపీలోనూ మొదలు పెట్టారా అంటూ నేటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.
మా నీకోసమే మా అనంతపురం పోతున్నా. ఫ్రీ బస్ కదా, నువ్వు నమ్మలేదు కదా, ఫ్రీ బస్ లోపలికి పోతాను చూడు. ఆకులు, ఒక పేర్లు, కట్ల పొడి అన్ని తెచ్చేకి నీ కోసమే అనంతపురం పోతున్నా, తీసుకొని వస్తా మమ్మీ, సరేనా? వచ్చాను మా నీ కోసమే. మా కట్ల పొడి నీకు అనంతపురం చాలా ఇష్టం అంటావు కదా, కట్ల పొడి, ఆకులు, ఒక్క పేర్లు అన్ని తీసుకొని వచ్చి ఫ్రీ బస్ ఆధార్ ఉంటే పోలమా చాలా అంతే. నువ్వు అన్నావు కదా నేను చదువుకోవాలని నాకు తెలియదు నిజమేనా అని. నిజంగా బస్సు దగ్గర ఉన్న బస్సు లోపల పోతున్నాను చూడు, నువ్వు నమ్ముతావు కదా, నీకోసమే అనంతపురం పోతున్నా.
ఫ్రీగా.
తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరత రైతులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుండగా ఈ అంశం ఇప్పుడు రాజకీయ రంగు పులుముకుంది. యూరియా కోసం రైతులు అధికారుల కాళ్లు పట్టుకునే దుస్థితి రావడంపై బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం వల్లే అన్నదాతలకు ఈ కష్టాలు తప్పడం లేదని ఆయన మండిపడ్డారు. ఎద్దు ఏడ్చినా ఎవుసం, రైతు ఏడ్చినా రాజ్యం ఏనాడు బాగుపడలేదు అనే వాస్తవాన్ని ఈ పాలకులు ఎప్పుడు గుర్తిస్తారని ఆయన ప్రశ్నించారు.
అప్పనపల్లి దుబ్బాక మండలం మందులు లేక ఇప్పుడు వడ్లు నాటేసిన మననే నాశనం అయిపోతున్నాయి. ఈ లంగరాజ్యంతో మాకు సాధన అయితే లేదు, వ్యవసాయం చేయకుంటాం అన్నట్టు. అంటే ఇక ఊకుండాలి అంతే. ఇక వ్యవసాయం ఒక్కరొక్కరికి 10-12 వేల
ఇప్పుడు ధర్నాకు ఎందుకు కూర్చున్నారు? ధర్నాకు ఎందుకు కూర్చున్నారు?
మందు సంచుల గురించి లంగరాజ్యం వచ్చింది. లంగరాజ్యంతో మాకు ఏమి కాకుండా నీళ్లకు మందు సంచులకు ఏదా.
చంటి బిడ్డల్ని పాలియకుండా కూడా కళ్ళ ఎత్తుకొని ఇవాళ క్యూ లైన్ లో నిల్చొని యూరియా బస్తాల కోసం వచ్చిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ రైతులను రోడెక్కించి ఇవాళ దారుణమైన పరిస్థితి తీసుకొచ్చిందంటే ఇవాళ వాస్తవంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ముందు చూపు లేకపోవడం. ఇప్పుడు సెంటర్ దగ్గరకు వస్తే ఎస్ఐ గారు ఎంఆర్ఓ గారు వచ్చేమో గంటకు వస్తాయి, 2 గంటలకు వస్తాయి అన్నట్టు. అంటే ఇంత అవగాహన లేదా? ఇంత యూరియా ఉందో అవగాహన లేకపోతే మీరేం పాలిస్తారు? ఇవాళ మీరు ఏం పని చేస్తారు? మీరు చెప్పిన హామీలు ఒకటి ఇయ్యలే, కనీసం యూరియా బస్తా ఇయ్యలే. ఇప్పటికైనా మేల్కోండి. ఏదో టీవీలలో స్కోరించుకుంటూ రేపు వస్తుంది మాపు వస్తుంది కాదు. రైతు పొలాలంతా ఆగమైన తర్వాత మీరు ఇస్తే అయింది, చస్తే అయింది, ఎవరు కావాలి? ఇప్పటికే రైతులందరూ కూడా దాదాపు ఇప్పటికిప్పుడైతే యూరియా ఖచ్చితంగా సప్లై చేయాలి, ఎట్లా తీసుకురావాలని డిమాండ్ చేస్తా ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వం.
ఏపీలో పెరోల్ పై వచ్చిన రౌడీ షీటర్ శ్రీకాంత్ ఆసుపత్రిలో రాసలీలలు జరిపిన ఘటన సంచలనంగా మారిన సంగతి తెలిసిందే. ఈ ఘటనతో ప్రభుత్వం ఉలిక్కిపడింది. జీవిత ఖైదు శిక్ష అనుభవిస్తున్న ఓ రౌడీ షీటర్ కు ఇంత స్వేచ్ఛ ఉంటే న్యాయ వ్యవస్థ, రక్షణ వ్యవస్థ పనితీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉంది అన్న ప్రశ్న మొదలైంది. దీంతో ప్రభుత్వం ఈ ఘటనను సీరియస్ గా తీసుకుని చర్యలకు సిద్ధమైంది. రౌడీ షీటర్ ప్రియురాలు లేడీ డాన్ అరుణను అద్దంకి వద్ద పోలీసులు అరెస్ట్ చేశారు. విజయవాడ పారిపోతుండగా టోల్ ప్లాజా వద్ద ఆమెను అరెస్ట్ చేసినట్టు తెలుస్తోంది.
అరెస్టుకు ముందు అరుణ సెల్ఫీ వీడియో ద్వారా పోలీసులపై ఆరోపణలు చేశారు.
నన్ను కాపాడండి, నన్ను ఇక్కడ అక్రమంగా నన్ను నిర్బంధించేస్తున్నారు. ఈ కారులో నేను ఇలా దాంకొని ఉన్నాను. వాళ్ళు ఏం కేసులు పెట్టారో లేదు. నా మీద ఇక్కడేమో కానిస్టేబుల్స్ గంజాయి పెట్టాలి ఈ కారులో పక్కకు తీయండి అని డ్రైవర్కి చెప్తున్నారు. నా మీద ఏం కేసు పెడతారో, ఈ అక్రమ కేసులు ఏందో, నేను చేసిన తప్పేందో కూడా నాకు చెప్పడం లేదు. నేను కారులో ఇలా దాంకొని నా ప్రాణాలు ఉండిస్తారో తీస్తారో కూడా తెలియట్లేదు. నన్ను ప్రెస్ వాళ్ళే కాపాడాలి.
హోమ్ మినిస్టరే స్వయంగా దాన్ని సిఫార్సు చేసింది, సర్క్యులేట్ చేసింది అనేది ఒక అలిగేషన్
ఎవరున్నారు?
ఈరోజు వచ్చింది, పేపర్లో ఈరోజు వచ్చింది.
నేనేమంటానంటే ఇప్పుడు నా దయచేసి అందరూ కూడా నాకు సోదరులు లాంటి వాళ్ళే. పెరోల్ ఎలా వచ్చింది ఏమొచ్చిందన్న పోస్ట్ మార్టం కన్నా ఆ వెనకాతల జరుగుతున్న సిచ్యువేషన్ గురించి పోస్ట్ మార్టం చేస్తుంటే మీకు బాగుండేది, నాకు బాగుండేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంతవరకు సిచ్యువేషన్స్ నిన్న మొన్న కొన్ని కొన్ని సోషల్ మీడియాస్లో హల్చల్ చేసినాయి. Who is that fellow, ఆవిడ ఏంటి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆవిడ ఏం చేస్తుంది? సో నేనేమంటానంటే పెరోల్ అన్నది నేను డెఫినెట్గా చెప్తున్నానండి. పెరోల్ విషయంలో ఎలా వచ్చింది ఏంటన్నది నేనైతే డెఫినెట్గా మేమైతే మా ఎంక్వైరీ రిపోర్ట్ మాకు.
రౌడీ షీటర్ పెరోల్ వ్యవహారంలో హోంమంత్రి అనిత తడబాటుకు గురయ్యారు. మీడియా ప్రశ్నలకు సమాధానం చెప్పలేదు. విచారణ జరుగుతోందంటూ సమాచారం దాటవేశారు హోంమంత్రి అనిత. సంతకాలు ఎవరెవరు చేశారో హోంమంత్రి అనిత చెప్పలేదు. సిఫార్సు చేసిన ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేల పేర్లు అడిగితే నీళ్లు నమిలారు హోంమంత్రి. పెరోల్ ఎలా వచ్చిందో అనవసరం అంటూ వింత వాదన చేశారు అనిత. రౌడీ షీటర్ శ్రీకాంత్ అరుణపై విచారణ జరుపుతామంటూ హోంమంత్రి అనిత ప్రకటన చేశారు. మీడియా ఆ విషయాన్ని వదిలేయాలని వ్యాఖ్యానించారు హోంమంత్రి. ఇప్పటికే 2 సార్లు శ్రీకాంత్ కు పెరోల్ ఇచ్చింది చంద్రబాబు ప్రభుత్వం. టీడీపీ నేతల అండతో బయటకొచ్చాడు రౌడీ షీటర్ శ్రీకాంత్. పెరోల్లో మీ పాత్ర ఏంటని అనితను మీడియా ప్రతినిధులు ప్రశ్నించారు. తన పాత్ర ఉందో లేదో హోంమంత్రి అనిత చెప్పలేదు. పెరోల్ వెనుక ఉన్న వారిపై పోస్టుమార్టం చేయండంటూ సమాధానం దాటవేశారు హోంమంత్రి అనిత.
సార్ ఒకటి మీకు ఒక విషయం చెప్పనా, ఎవరి దగ్గరికైనా ప్రజాప్రతినిధుల దగ్గర అనేసరికి ఎవరికైనా ఏదైనా అవకాశాలు కావాల్సి వచ్చినప్పుడు వస్తారు. వచ్చినప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో ఓవర్ లుక్లో కొంతమంది ముందుకెళ్తారు, కొంతమంది what ever it వాళ్ళకున్న పరిచయాలు బేస్ చేసుకుని కొంతమంది ముందుకెళ్ళొచ్చు. కానీ ఒకటేంటంటే ఇందులో ఎవరు ఏది జరిగినా కూడా పెరోల్ ఇచ్చిన తర్వాత విత్ ఇన్ 1 వీక్లో అతను ఒక నెటోరియస్ క్యాండిడేట్, అతనికి పెరోల్ ఇవ్వటం అనేది మంచి పద్ధతి కాదు అన్న సంగతి తెలిసిన తర్వాత ఇమీడియట్గా మేము ఆ పెరోల్ క్యాన్సిల్ చేసి మళ్ళా తిరిగి అతన్ని జైలుకి పంపించడం జరిగింది. మాకు మా దగ్గరకు వచ్చేసరికి పెరోల్ విషయం దగ్గరికి వచ్చేసరికి పెరోల్ ఎవరిచ్చారు ఏంటన్నది మేమందరం ఆ ఎంక్వైరీ మేము చేసుకుంటున్నాము, ఆ రిపోర్ట్స్ మేము తెప్పించుకుంటాం.
హోమ్ మినిస్టరే స్వయంగా దాన్ని సిఫార్సు చేసింది, సర్క్యులేట్ చేసింది అనేది ఒక
కొంతమందిని పెంచి పోషించాడు జగన్మోహన్ రెడ్డి. ఎలాంటి వాళ్ళని పెంచి పోషించాడంటే ఒక గూండాల్ని, రౌడీల్ని, ఒక అసాంఘిక శక్తుల్ని, ఇలాంటి పర్సన్స్ ని పెంచి పోషించాడు. ఆ పెంచి పోషించడానికి కారణంగా ఈ రోజు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అప్పుడున్న పందానే ఇప్పుడు కూడా కొనసాగుతాది అని వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. కానీ రౌడీలకి, రౌడీ గ్యాంగ్స్ కి, గ్యాంగ్లకు కూడా అసాంఘిక శక్తులకి, వీళ్ళందరికీ కూడా ఒకటే చెప్తున్నా, ఇంతకు ముందు గవర్నమెంట్ కాదు, మీరు ఎలా పడితే అలా డాన్స్ చేస్తాము, ఎలా పడితే అలా ఉంటాము, ఇంతకు ముందులాగే మేము ఇంకా బ్లాక్ మెయిల్స్ చేస్తాము, ఇంతకు ముందులాగే బెదిరిస్తాము ఆఫీసర్స్ ని, ఇంతకు ముందులాగే బ్లాక్ మెయిల్ చేస్తాము, మేము కట్టడిలో తెచ్చుకుంటామని చెప్పుకోవడానికి ఇంతకు ముందు గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అనకూడదు, కానీ ఒక అవినీతి గవర్నమెంట్. అందులో మీరు పెంచి పోషించి బయటకు రావచ్చు. కానీ ఇది ఎన్డీఏ కూటమి, ఇక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా. ఇక్కడ ఇలాంటి ఆటలు ఎట్టి పరిస్థితుల్లోనే సాగవు. మేము క్లియర్ గా చెప్తున్నాం, ఇలాంటి అసాంఘిక శక్తుల్ని ఎలాగ అణచగొట్టాలో చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టిన విద్య.
హైదరాబాద్ నగర కీర్తి ప్రతిష్టలను ఇనుమడింపజేసేలా ఈ ఏడాది గణేష్ ఉత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. కేవలం ఒక పండుగలా కాకుండా నగరం బ్రాండ్ ఇమేజ్ ను పెంచే గొప్ప వేడుకగా దీన్ని తీర్చిదిద్దాలని భావిస్తోంది. ఈ మేరకు 2025 వినాయక చవితి ఏర్పాట్లపై మంత్రి పొన్నం ప్రభాకర్ అధ్యక్షతన ఉన్నత స్థాయి సమావేశం జరిగింది. ఉత్సవాల నిర్వహణను 3 విభాగాలుగా విభజించి సమీక్షలు నిర్వహిస్తామని తెలిపారు. విగ్రహాల ఏర్పాటు, పూజల నిర్వహణ, నిమజ్జనం అనే 3 దశల్లోనూ పకడ్బందీ ఏర్పాట్లు చేయనున్నట్లు స్పష్టం చేశారు.
తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు ప్రతి సంవత్సరం గణేష్ ఉత్సవాల ఏర్పాటు, నిర్వహణ, నిమజ్జనం వరకు కూడా కార్యక్రమాన్ని 3 దశల్లో మనం సమీక్షించుకుంటూ వివిధ డిపార్ట్మెంట్స్కు సంబంధించి గత సంవత్సరం చేసినటువంటి దానికంటే ఏ విధంగా ఇంకా మెరుగైన విధంగా చేయడము, ఎటువంటి ఇబ్బందులు లేకుండా నిర్వాహకులు ఏ విధంగా మద్దతును, సహకారాన్ని అందించాలి, ప్రజల భాగస్వామ్యం కూడా ఏ విధంగానైతే ఇంతకుముందు భాగ్యనగర్ ఉత్సవ సమితి నుంచి ఇది ఒక ధార్మికము, ధర్మపరమైన కార్యక్రమం కాబట్టి ఇతరులకు ఇబ్బంది లేకుండా, ప్రజలకు అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా 9 రోజులు ఈ కార్యక్రమం నిర్వహించుకోవాలి సమన్వయంతో అనేటువంటి అనేక అంశాలు చర్చ చేసుకోవడం జరిగింది. ప్రధానంగా శాంతి భద్రతలకు సంబంధించి, అదేవిధంగా ట్రాఫిక్ అనేటువంటి 2 పోలీసులకు సంబంధించి ముగ్గురు కమిషనర్లతో పాటుగా అడిషనల్ డీజీ గారు, డీజీ గారు, ట్రాఫిక్ సంబంధించిన అందరూ కూడా మీకు ఎల్లవేళలా అన్ని రకాలుగా డీసీపీ, ఏసీపీ, సిఐ స్థాయి దాకా కూడా అందుబాటులో ఉంటారు. ఎక్కడ కూడా హైదరాబాద్ సంబంధించినటువంటి బ్రాండ్ ఇమేజ్ కావచ్చు, రాష్ట్ర రాజధానికి సంబంధించిన విషయం లోపల ప్రజలందరి సహకారంతో శాంతి భద్రతలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా మనం ముందు కొనసాగిస్తాము. ఇప్పుడు కూడా భవిష్యత్తులో కూడా అటువంటి కార్యక్రమాన్ని కొనసాగించే విధంగా అందరి సహకారాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అడుగుతోంది. అదేవిధంగా ప్రధానమైన బాధ్యత ఇప్పుడే జిహెచ్ఎంసీ కమిషనర్ గారు, మేయర్ గారు ఇప్పటికే స్థానికంగా వాళ్ళు ఇంటర్నల్ అడ్మినిస్ట్రేటివ్ రివ్యూస్ చేసుకున్నారు. దాని ప్రకారంగా వారు ఒక షెడ్యూల్ తయారు చేసుకోవడంతో పాటుగా కొంత మీకు అందరు కూడా సమాచారం ఉండే విధంగా ఒక పుస్తకాన్ని కూడా రిలీజ్ చేస్తా ఉన్నారు. ఇది అందరూ.
బుధవారం రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా సచివాలయం ఎదురుగా ఉన్న విగ్రహానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పుష్పాంజలి ఘటించారు. సీఎంతో పాటు మంత్రులు, కాంగ్రెస్ నేతలు నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 18 ఏండ్లు నిండిన వారికి ఓటు హక్కును కల్పించి దేశ భవిష్యత్తును నిర్ణయించే అవకాశం కల్పించారని అన్నారు. స్థానిక సంస్థల్లో మహిళా రిజర్వేషన్లు కల్పించిన దార్శనికుడు రాజీవ్ అని కొనియాడారు. రాహుల్ గాంధీ ప్రధాని అవ్వగానే 21 ఏళ్లు నిండిన వారు ఎమ్మెల్యేగా పోటీ చేసేలా అసెంబ్లీలో బిల్లు పెడతామని హామీ ఇచ్చారు. ఆ కలల్ని సాకారం కావాలంటే దేశానికి రాహుల్ గాంధీ ప్రధాని అవ్వాల్సిందేనని అన్నారు.
ఈరోజు ఈ దేశంలో కంప్యూటర్, అదేవిధంగా టెలికాం యుగం ఈరోజు ప్రపంచంతో పోటీ పడుతున్నామంటే, సిలికాన్ వ్యాలీలో భారతీయులే సిలికాన్ వ్యాలీని నడుపుతున్నారంటే, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చిన IT నిపుణులు ఈరోజు సుసంపన్నమైన అమెరికా దేశాన్ని, ఆ దేశ ఆర్థిక వ్యవస్థను శాసించగలుగుతున్నారు అని అంటే ఈ దేశానికి కంప్యూటర్ను పరిచయం చేసింది రాజీవ్ గాంధీ గారు. అదేవిధంగా టెలికాం రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి ఈరోజు టెలికాం రంగాన్ని శామ్ పిట్రోడా వారి యొక్క పరిజ్ఞానాన్ని దేశానికి పరిచయం చేసి టెలికాం విప్లవం తేవడంతో ఈరోజు డేటా సెంటర్లు కానీ, జీసీసీలు కానీ, IT కంపెనీలు కానీ హైదరాబాదు నగరంలో ఈనాడు నిర్మించిన హైటెక్ సిటీ వారి ఆలోచనను స్ఫూర్తిగా తీసుకొని పివి నరసింహారావు గారు ఆ రోజు మనకు ఈ రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డికి చెందిన సాక్షి టీవీ ఛానల్ సాక్షి పత్రికపై టీటీడీ చైర్మన్ బీఆర్ఎస్ నాయుడు పరువు నష్టం దావా వేశారు. ఆగస్టు 10, 14 తేదీల్లో సదరు టీవీ ఛానల్ పేపర్లో టీటీడీపై నిరాధారమైన వార్తల్ని ప్రచురించారని, టీటీడీకి 10 కోట్ల రూపాయలు చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. అయితే దీనిపై సాక్షి యాజమాన్యం స్పందించింది. TV5 legal నోటీసుల ఉడత ఊపులకు భయపడేది లేదని, పుణ్యక్షేత్రంలో జరుగుతున్న అరాచకాలపై పోరాటం ఆగదని స్పష్టం చేసింది. మీ నిర్లక్ష్యంతో తొక్కిసలాటలో భక్తులు చనిపోయారు, అది నిజం కాదా? బీఆర్ఎస్ నాయుడి హయాంలో తిరుమలలో దళారుల దందా పెరిగిపోయిన మాట వాస్తవం కాదా? మీ చేతకానితనంతో సామాన్యులకు ఇబ్బందులు వాస్తవం కాదా? రోజుల తరబడి క్యూ లైన్లో ఇబ్బంది పడుతోంది నిజం కాదా అని సాక్షి మీడియా సంస్థ నిలదీసింది.
ఈ రోజు 14 నెలల కాలంలో ఏ ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకున్నా సంక్షేమం గురించి మాట్లాడుతున్నారు, పరిశ్రమల గురించి మాట్లాడుతున్నారు, ఎన్ని పెట్టుబడులు వస్తాయని మాట్లాడుతున్నారు, ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయని మాట్లాడుతున్నారు, వాళ్ళ బిడ్డలకి ఎటువంటి ఉద్యోగాలు రాబోతున్నాయన్న విషయం గురించి మాట్లాడుకునే పరిస్థితి. దీని అంతటిని చూసి ఓర్వలేక ఈ రోజు ఒక ఎదురు దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎంత ఎదురు దాడి అంటే వైసీపీ తాలూకా సాక్షి మీడియాలో అవనియండి, వాళ్ళ తాలూకా సంబంధిత సోషల్ మీడియాలో అవనియండి, విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నారు. ఆ విషయం కూడా ఎలాంటి ప్రయత్నం చేస్తున్నారంటే, మీరు నిజంగా వాస్తవాల్ని వాస్తవాలుగా ఉన్నట్టు గనక మీరు మాకు ప్రొజెక్ట్ చేస్తే డెఫినెట్ గా దాని మీద మేము ఏం యాక్షన్ తీసుకోవాలా, లేకపోతే మేము ఎలా సర్దిద్దుకోవాలన్న విషయం మీద మేమైతే దృష్టి పెట్టేవాళ్ళమే. కానీ ఈ రోజు పరిస్థితి ఏమవుతుందంటే అవాస్తవాల్ని వాస్తవాలుగా చిత్రీకరించడం, అవాస్తవాల్ని చూపించి ప్రజల్ని ప్రలోభ పెట్టడం, ప్రజల్లోని ఒక అలజడిని, ఒక అనుమానాన్ని, ఒక అభద్రతా భావాన్ని క్రియేట్ చేయటానికి సోషల్ మీడియా వేదికగా లేకపోతే మీడియా వేదికగా కొంతమంది చేస్తున్న దుష్ప్రచారాన్ని చూస్తా ఉంటే నిజంగా తిరిగి మళ్ళా మా కొరడాలు జులిపించాలి అంటే మా పోలీస్ కొరడా జులిపించాలి అన్న పరిస్థితి అయితే వస్తుంది. పోలీస్ కొరడా అంటే మీరు వేరేగా ఆలోచించారు కాదు, మళ్ళా మేము కూడా దాని మీద ఇది నిజం, ఇది నిజం కాదు, ఇలా అబద్ధాలు ప్రచారం చేసే వాళ్ళ మీద చర్యలు తీసుకునే పరిస్థితి రావాలి అనే ఉద్దేశంతో ఈ రోజు మళ్ళా మీ అందరి దగ్గరికి రావడం జరిగింది. 2014.
ఓం నమో వెంకట.
తెలుగువారి మనస్సాక్షిగా గుర్తింపు పొందినటువంటి, మన్ననలు పొందినటువంటి ఏదైతే ఢిల్లీ
ప్రముఖ సినీ దర్శకుడు సుకుమార్ కుటుంబ సమేతంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా జాతీయ ఉత్తమ బాలనటిగా అవార్డు గెలుచుకున్న సుకుమార్ కుమార్తె సుకృతిని ప్రత్యేకంగా అభినందించి సన్మానించారు. గాంధీ తాత చెట్టు చిత్రంలో ప్రదర్శించిన అద్భుత నటనకు గాను సుకృతి జాతీయ పురస్కారం అందుకుంది. ఈ నేపథ్యంలో సుకుమార్ తన భార్య, కుమార్తెతో పాటు ప్రముఖ నిర్మాత యలమంచిలి రవిశంకర్ తో కలిసి హైదరాబాద్ లోని జూబ్లీ హిల్స్ లో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసానికి వెళ్లారు.
ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్త రావాలనేదే తన నినాదమని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. గతంలో ప్రతి ఇంటి నుంచి ఒక IT ఉద్యోగి ఉండాలని కృషి చేశానని తెలిపారు. మంగళగిరి మయూరి టెక్ పార్క్ లో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. మంత్రులు నారా లోకేష్, టీజీ భరత్, నాదెండ్ల మనోహర్, మాజీ ఎంపీ గల్లా జయదేవ్ తదితరులు హాజరయ్యారు. రాష్ట్రంలోని విశాఖపట్నం, రాజమహేంద్రవరం, అనంతపురం, తిరుపతిలలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్బులను వర్చువల్ గా ప్రారంభించారు. తొలుత చంద్రబాబుకు ఒక రోబో ఎదురుగా వచ్చి స్వాగతం పలకడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది.
People welcome sir. నమస్తే అంతా చెప్తాను.
Kurnool, sir. Kurnool. Should we have all these things, sir?